మాత్రే నమః. మన కడప నగరంలోని హనుమప్ప వీధిలో వెలిసినటువంటి శ్రీ నడివీధి గంగమ్మ దేవస్థానం నందు దసరా ఉత్సవాలు 6వ సంవత్సరం ఎంతో రంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈ కార్యక్రమానికి అందరూ భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి దసరా ఉత్సవాలు 10 రోజుల పాటు వీక్షించి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే ఆషాఢ మాసంలో 1,00,000 గాజుల నోము ఏదైతే చేశామో ఆ గాజులు దాదాపుగా 50,000 గాజులు మన కమిటీ నెంబర్ మహిళా మండలి సభ్యులందరూ మిగిలిచ్చారు. ఆ గాజులన్నీ ఈ దసరా ఉత్సవాలకు వచ్చేటటువంటి ముత్తైదులకందరికీ ఆ గాజులు అందజేయనున్నారు. స్వయంగా ఈ మహిళా మండలి చేతనే మీరు ఈ దసరా ఉత్సవాలు ఏ విధంగా జరుగుతాయో అందరూ మీరే తెలుసుకోండి. నడివీధి గంగమ్మ తల్లికి జై, బోలో నడివీధి గంగమ్మ తల్లికి జై, బోలో దుర్గా మాతాకి జై. శ్రీమాత్రే నమః. నా పేరు గోపాల్ సింగ్, నడివీధి గంగమ్మ ఆలయ కార్యకర్తను. ఇక్కడ అందరూ ప్రతి ఒక్కరూ కార్యకర్తలుగా అమ్మవారి సేవను ఎంతో అద్భుతంగా నిర్వర్తిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వీధి పెద్దవాళ్ళ అందరి సహకారంతో వీధిలో మహిళామణులు అంటేనే అమ్మవారి స్వరూపంగా భావించాలి మనము. ఈరోజు సాక్షాత్తు ఆ జగన్మాత అయినటువంటి ఆ పార్వతీదేవి అంశాలే ఈరోజు మన దసరా ఉత్సవాలుగా 10 రోజులు ఎంతో అద్భుతంగా చేసుకుంటున్నాం. అటువంటి అమ్మవారి రూపాలుగానే మన వీధి మహిళలందరి సహకారంతో ఈ దసరా ఉత్సవం 6వ సంవత్సరం అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ కార్యక్రమానికి వచ్చేటటువంటి భక్తులకందరికీ సకల సౌకర్యాలుగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది జరగకోకుండా ఎంతో అద్భుతంగా అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళేటట్టుగా మన హనుమప్ప వీధి మహిళా మండలి నడివీధి గంగమ్మ ఉత్సవ కమిటీ సభ్యులందరూ నిర్ణయించడం జరిగింది. వారి వారి మాటలో మీరే తెలుసుకోండి ఏ విధంగా జరుగుతుంది ఉత్సవాలు అనేది.
శ్రీమాత్రే నమః. నా పేరు ధనలక్ష్మి. మేము ఇక్కడ నడివీధి గంగమ్మ హనుమప్ప వీధిలోని నడివీధి గంగమ్మ గుడి దగ్గర ఉంటున్నాము. ఇక్కడ 6 సంవత్సరాల నుంచి అందరు కలిపి దసరా ఉత్సవాలు, ఆషాఢ ఉత్సవాలు అన్నీ జరుగుతున్నాయి. కరోనా సమయంలో ఇక్కడ అందరు కలిపి చేసుకోవడం మొదలుపెట్టినాము. ప్రతి సంవత్సరము పిల్లలు లేని వాళ్ళకు ఒడిబియ్యము, 800 మందికి ముత్తైదులకు ఒడిబియ్యం పెడుతున్నాము. నెక్స్ట్ పెట్టు. ధనలక్ష్మి నా పేరు.
పేరు పార్వతి. నడివీధి గంగమ్మ వీధిలో మేము ఉంటున్నాము. ఇక్కడ చాలా బాగా చేస్తున్నారు గోపాలన్న వాళ్ళు. 9 రోజులు నవరాత్రులు పూజలు చేస్తున్నారు, ఆషాఢ మాస పూజలు చేస్తున్నారు, అన్నీ బాగా చేస్తారు. అంత లెక్కల ఒక గుడిలో చేస్తారు పూజలు. ఇక్కడ ఒక చెట్టుకే అమ్మవారు వెలిసి వాళ్ళు పూజలు చేస్తున్నారు. ఎంత బాగా చేస్తున్నారంటే అంత బాగా చేస్తున్నారు గోపాలన్న వాళ్ళు. మీరందరూ కూడా వచ్చి పాల్గొని ఇక్కడ 9 రోజులు నవరాత్రుల పూజలు అలంకారాలు చూసి పాల్గొనవలసినదిగా ప్రార్థిస్తున్నాం.
నా పేరు పార్వతి.
అందరికీ నమస్కారం. నా పేరు గౌరీ. మేము నడివీధి గంగమ్మ దేవస్థానం దగ్గర నివాసం ఉంటున్నాము. ఈ గత 6 సంవత్సరాల నుంచి నడివీధి గంగమ్మ దగ్గర ఉత్సవాలు అనేవి చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
దసరా ఉత్సవాలు
ఆషాఢ మాసం ఉత్సవాలు కానివ్వండి, అట్లాగే అమావాస్యకి జరిగే కార్యక్రమాలు కానివ్వండి, అలాంటివన్నీ చాలా గొప్పగా చేస్తారు ఈ
9 రోజులు నవరాత్రులు,
నడివీధి గంగమ్మ గుడి దగ్గర. ఈసారి దేవీ నవరాత్రులు 10 రోజులు రావడం వలన 10 రోజులు అత్యంత వైభవంగా పూజలు, అలంకారాలు అలాంటివి చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
10 రోజులు అలంకారాలు పూజలు జరుగుతున్నాయి.
విశేషంగా అలంకారాలు చూసి భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి అమ్మవార్ల ఆశీస్సులు అవన్నీ పొందాలని కోరుకుంటున్నాం.
అమ్మవారి ఆశీస్సులు పొందుకోవాలని.
నమః. నా పేరు సుజాత. మేము ఇక్కడే నడివీధి గంగమ్మ దగ్గర ఉండాము. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ గంగమ్మ ఇప్పటి నుంచి కాదు ఉండేది, దాదాపు వచ్చేసి 6 తరాల వాళ్ళు కానీ అమ్మ ఎప్పుడు ఉండాది ఇక్కడ ఉండాది అని 6 తరాల వాళ్ళు కానీ చెప్పలేకుండా ఉండదు. కానీ అంతకు ముందుటించే ఈడ అమ్మ వెలిసి ఉండాది. కానీ మా ఈది మా మట్టుకే మేము పూజలు చేసుకుంటా ఉన్నాము. కరోనా సమయంలో వచ్చేసి ఎటువంటిది ఎవరికి ఏమీ లేకుండా మా ఈదిలో చల్లగా చూడమని చెప్పేసి మేమంతా సంకల్పించుకొని అమ్మవారికి వచ్చేసి 5 వారాలు చల్ల కార్యక్రమము స్టార్ట్ చేసినాము. అప్పుడు స్టార్ట్ చేసి వారానికి ఒక పారి ఒక్కొక్క అలంకారంతో పసుపుతో చేసి అమ్మవారికి ప్రతిమ చేసి మేము స్టార్ట్ చేసి అట్లా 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 ఇది 6వ సంవత్సరం. ఈ సంవత్సరం రంగరంగ వైభవంగా దసరా వచ్చేసి చేయాలని మా ఈది పెద్దలు, మా కమిటీ మెంబర్లు అందరూ నిర్ణయించుకొని చేస్తాను. తప్పకుండా భక్తులు వచ్చేసి అమ్మవారి ఉత్సవాలలో పాల్గొని వైభవంగా చేయాలని చెప్పేసి సంకల్పించుకుంటున్నాను.
శ్రీమాత్రే నమః. నా పేరు గోపాల్ సింగ్. మన కడప దసరా ఉత్సవాలు నడివీధి గంగమ్మ దేవస్థానం దగ్గర 10 రోజులు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈ 10 రోజులు ప్రత్యేకంగా 10 అలంకారాల్లో అమ్మవారు దర్శనం ఇయ్యనున్నారు. 10 సంవత్సరాలకు ఒక్కసారిగా వచ్చే ఈ 10 రోజులు దేవీ నవరాత్రులు ఈసారి ఎంతో అద్భుతంగా జరగనున్నాయి. ఈసారి 10 రోజులు అమ్మవారికి ప్రత్యేకంగా 10 అలంకారాల్లో దర్శనమియ్యనున్నారు. అలాగే అమ్మవారి అలంకారాల రోజు ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రత్యేకంగా జరిగే ఈ అలంకారాల్లో భాగంగా సంతానలక్ష్మి అలంకారం రోజు బిడ్డలు లేనిటువంటి ముత్తైదులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అమ్మవారి దగ్గర పెట్టినటువంటి ఒక ఉయ్యాలలో జోగాడి కృష్ణుడు, ఆ ఉయ్యాల కృష్ణుని బొమ్మ ఈ విధంగా ఈ కృష్ణుని బొమ్మ ఏదైతే ఉంటుందో, సంతానం లేనటువంటి ముత్తైదులు ఎవరైతే ఉంటారో వారికి అమ్మవారి దగ్గర సంతానలక్ష్మి అలంకారం రోజు భక్తులకు ఈ ఉయ్యాలను ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ పేర్లు దేవస్థానం దగ్గర నమోదు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నడివీధి గంగమ్మ దేవస్థానం, హనుమప్ప వీధి, కడప. అలాగే చివరి రోజు దుర్గాష్టమి రోజు ఇక్కడ ఎంతో ప్రత్యేకంగా అమ్మవారికి అమ్మవారు మహిషాసుర మర్దినిగాను రాక్షస సంహారిణిగాను ఇక్కడ ఎంతో అద్భుతంగా అలంకరించడం జరుగుతుంది. ఆ రోజు భాగంగా రాత్రి 12:30 గంటలకు అర్ధరాత్రి ఇక్కడ దున్నపోతు అంటే ఒక దబ్బలతో తయారు చేసి దున్నపోతు ఆకారాన్ని మెడభాగం దగ్గర ఒక గుమ్మడికాయను పెట్టి భక్తులకు వివిధ వేషాధారంలో, అమ్మవారి వేషాధారంలో, మహిషాసురుడి వేషాధారంలో ఊరేగింపుగా వచ్చినటువంటి భక్తులు ఈ 12, 12:30 సమయంలో దుర్గాష్టమి రోజు అర్ధరాత్రి ఇక్కడ దున్నపోతుని నరకడం ఎంతో విశేషంగా జరుగుతుంది. దాదాపుగా 6 సంవత్సరాలు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇది 6వ సంవత్సరం ఉత్సవము ఎంతో అద్భుతంగా జరుగుతున్నాయి. భక్తులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నడివీధి గంగమ్మ దేవస్థానం, హనుమప్ప వీధి, కడప. ఇది నియర్ బాలాజీ టెంపుల్, గడ్డి బజార్ శివాలయం దేవస్థానం నుంచి కొంచెం ముందుకు వస్తే ఎడం చేతి భాగంలో నడివీధి గంగమ్మ దేవస్థానం ఉంది. ఈ దేవస్థానం చుట్టుపక్క భాగాల్లో అమ్మవారి శాల, అలాగే భద్రావతి భావనారుషి దేవస్థానం, అలాగే బాలపోలేరమ్మ తల్లి దేవస్థానం, ఈ గడ్డి బజార్ సోమసుందరేశ్వర స్వామి శ్రీ కామకోటి కళాంబిక సోమసుందరేశ్వర స్వామి దేవస్థానం ఉంది. ఆ దర్దాపుల్లో ఉన్నటువంటి ఈ నడివీధి గంగమ్మ దేవస్థానం దాదాపుగా ఇక్కడ దేవస్థానం అంటారే కానీ ఇక్కడ దేవస్థానం లేదు. అమ్మవారు ఒక వేప చెట్టుకే వెలిసినటువంటి ఆ జగన్మాతకు ఎంతో అద్భుతంగా ఇక్కడ జరుగుతున్నాయి. ఒక వేప చెట్టు స్వరూపమైనటువంటి ఆ గంగా భవాని గంగమ్మ తల్లికి సాక్షాత్తు తన నామధేయంగా నడివీధి గంగమ్మగా పిలువబడుతున్నటువంటి ఈ దేవస్థానం దగ్గర భక్తులందరూ ఎంతో విశేషంగా వస్తున్నారు. అటువంటి ఈ విశేషమైనటువంటి మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ఎటువంటి పూజలున్నా కూడా ఇక్కడ ఎంతో అద్భుతంగా జరుగుతాయి. ముఖ్యంగా ఇక్కడ ఏప్రిల్ మాసంలో అమ్మవారి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ 1200 మందికి వడిబియ్యాన్ని పెట్టడం జరుగుతుంది. అందరూ భక్తులు గమనించి ఈ 6వ రోజు అమ్మవారికి సంతానలక్ష్మిగా అలంకరించడం జరుగుతుంది. ఆ రోజు లోపల పేర్లు నమోదు చేసుకొని దేవస్థానం దగ్గరకు వచ్చి ఆ సంతానలక్ష్మి అలంకారానికి అమ్మవారికి ఈ ఉయ్యాల్లో చిన్ని కృష్ణుని పెట్టింటాము. ఈ కృష్ణుడు సంతానం లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేర్లు నమోదు చేసుకొని ఈ కృష్ణుని బొమ్మలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. హాయ్, నమస్తే. నా పేరు గోపాల్ సింగ్. శ్రీమాత్రే నమః. భక్తులకందరికీ విజ్ఞప్తి, మన కడప నగరంలో హనుమప్ప వీధిలో వెలిసినటువంటి నడివీధి గంగమ్మ దేవస్థానం దగ్గర దసరా ఉత్సవాలు 10 రోజులు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈసారి 6వ సంవత్సరం దసరా ఉత్సవాలు అమ్మవారికి తంజావూరు నుంచి ప్రత్యేకంగా అలంకార ప్రియుల్ని పిలిపించి అమ్మవారికి ఎంతో అద్భుతంగా అలంకారం చేయడం జరుగుతుంది. విశేషంగా ఈ కార్యక్రమంలో 10 రోజులు 10 అలంకారాల్లో ఆ అమ్మవారు దర్శనమేనున్నారు. అలాగే మొదటి రోజు దీక్షాబంధన దేవిగాను, రెండవ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవిగాను, మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా, నాలుగవ రోజు సంతానలక్ష్మి అలంకారంగా, ఐదవ రోజు వనవిహారి అయినటువంటి మీనాక్షి దేవిగాను, ఆరవ రోజు అమ్మవారు నడివీధి గంగమ్మగాను, ఏడవ రోజు అమ్మవారు సరస్వతి దేవిగాను, ఎనిమిదవ రోజు దుర్గాష్టమిగాను, తొమ్మిదవ రోజు అమ్మవారికి పార్వతీదేవి అలంకారంగాను, 10వ రోజు అమ్మవారికి శ్రీ లలితాదేవి అలంకారం చేయడం జరుగుతుంది. ఈ 10 రోజులు అయినంత అనంతరం అమ్మవారి జమ్మి వృక్షానికి వెళ్ళి అమ్మవారి జమ్మి కొట్టుకొని రావడం జరుగుతుంది. అలాగే రాత్రి గ్రామోత్సవం 10 గంటలకు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈ కార్యక్రమానికి చాలామంది భక్తులు వస్తున్నట్టు సమాచారం అందింది. ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా జరగడానికి సహకరించినటువంటి ఈ వీధి పెద్దవాళ్లకు, ఈ వీధి ప్రజలందరికీ, భక్తులకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.